ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసేందుకు బడిబాట కార్యక్రమాన్ని చేపట్టిన ప్రభుత్వం పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పన మరిచిందంటున్నారు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థుల తల్లిదండ్రులు. విద్యార్థులకు సరిపడా ఉపాధ్యాయులు లేక ప్రైవేట్ పాఠశాలల వైపు చూస్తున్నారు. రాజన్న siricilla జిల్లా గంభీరావుపేటలో మొట్టమొదటిగా KG to PG విద్యాలయంలో మండల ప్రజా పరిషత్ పాఠశాలలో 240 మంది వరకు విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. బడిబాటలో భాగంగా ఉపాధ్యాయులు చేపట్టిన అవగాహన కార్యక్రమాలతో ఈ సంవత్సరం పెద్ద ఎత్తున చేరారు. అయితే 240 మంది విద్యార్థులకు కేవలం 5 ఉపాధ్యాయులు మాత్రమే ఉండడంతో విద్యా బోధన సరిగ్గా జరక్క విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. ఉపాధ్యాయుల మాటలు ప్రభుత్వ పాఠశాలలో తమ పిల్లలను చేర్పించినందుకు తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి విద్యార్థులకు తగ్గట్టుగా ఉపాధ్యాయులను అందుబాటులో ఉంచాలని కోరుతున్నారు.
అసలు విద్య సరిపోవడం లేదు వాళ్ళ నుంచి. ఇది 4-5 సార్లు నేను మా అబ్బాయి ఇక్కడనే పనిచేస్తూ చదువుకుంటాడు కాబట్టి నేను పేరెంట్స్ మీటింగ్కి పోయినా, అసలు రిక్రూట్మెంట్ చేస్తలేదు గవర్నమెంట్, మాకు సరిపోతలేరు అని చాలాసార్లు వాళ్ళు సుతా చెప్పడం జరిగింది. ఇట్లాంటి విద్య సరి అయిన విద్య ఉపాధ్యాయులు లేనందున పిల్లలకు సరైన విద్య అందటం లేదు. కావున తక్షణమే ప్రభుత్వం ఆలోచన చేసి దీన్ని ఉపాధ్యాయులను కొరత నివారణ చేయాలని కోరుకుంటూ, మరియు దీన్ని ఇంతవరకు మరి పేరెంట్స్ మీటింగ్లో చాలాసార్లు మరి ఒకవేళ గవర్నమెంట్ రిక్రూట్ చేయకపోతే ప్రైవేట్గా టీచర్లను పెట్టుకుందామని సుతా మేము తల్లిదండ్రులం అందరము అనుకున్నాము. మరి ఇటువంటివి జరగకుండా ఈ గవర్నమెంట్ స్కూల్లోనే మంచి విద్య అందుతుందని చెప్పి మేము ఆశించి లేస్తే అసలు ఇలాంటి పరిస్థితులు ఇలా ఉండడం చాలా దురదృష్టకరమని నేను అనుకుంటున్నాను.